హాయ్ అండి. ఈరోజు సోషల్ మీడియాలో ఒక వీడియో, ఒక ప్రెస్ మీట్ నాకు కంటపడింది. దానిలో అనురాధ గారు, టీడీపీ ఎమ్మెల్సీ, ఈ ఎమ్మెల్సీ ఈవిడ ఎన్నికైన విషయంలో కూడాను చాలా గగ్గోలు గొడవలు జరిగినాయి. ఈవిడ విషయంలో 5 ఎమ్మెల్యేలని వైఎస్ఆర్సీపీ బయటికి పంపించేసింది పార్టీ నుంచి. ఇవన్నీ గొడవలు, ఎందుకంటే వాళ్ళు ఈవిడకి ఓట్లు వేశారన్న ఒక ఆరోపణతో. అప్పుడు సరే అట్లా జరిగింది. అయితే ఇవాళ ఆవిడ ఏం చెప్తుందంటే, జగన్మోహన్ రెడ్డి శవరాజకీయాలు చేస్తున్నాడు, ఆయన ఇవి చేయటానికి చాలా చండాలంగా ఉంది, ఆయన ఇట్లా చేయటం ఏం బాగలేదు అని. కానీ మేడం గారు తెలుసుకోవాల్సిందంటే శవరాజకీయాలు జగన్మోహన్ రెడ్డి గారు చేయటం లేదు. ఆవిడ మాట్లాడిన మాటలన్నీ కూడా చాలా పరుషంగా మాట్లాడింది ఆవిడ. ఆఫ్టర్ ఆల్ ఆవిడ నోట్లో నుంచి అలాంటి మాటలు రాకుండా ఉంటే మాలాంటి వాళ్ళు వీడియోలు చేయరు. ఎందుకంటే ఒక మానవత్వం అనేది మర్చిపోయి చేస్తున్న పనులు అన్నమాట ఇవన్నీను. గెలుపులు, ఓటములు ఇవన్నీ కూడాను దైవాధీనాలు, ఎవరు నచ్చితే వాళ్ళు వేస్తారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే కేవలం గెలిచి ఓట్లు వేసినందువల్ల గెలిచిన ప్రభుత్వం కాదు ఇది. ఈవీఎంల మీద ఈవీఎంని ట్యాంపరింగ్ చేసి గెలిచిన ప్రభుత్వం ఇది అన్నట్టుగాను చాలామంది వెలిబుచ్చుతున్న సందర్భంలో వాళ్ళ నాయకుడైన వాళ్ళ అధ్యక్షుడు ఎప్పుడు కూడాను ప్రెస్ మీట్ పెట్టి, ఇదిగో ఇట్లా కాదు, మేం కాదు, మేము దేనికైనా సిద్ధంగానే ఉన్నాము, మీరు కోరిన విధంగా మేము నిరూపించడానికి నివృత్తి మీ సందేహాలని అని ఎప్పుడు చెప్పలేదు. కానీ ఏంటంటే ఈవిడ ఏం మాట్లాడుతుందంటే, ఈ రాష్ట్రం మిమ్మల్ని శవరాజకీయాలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఎక్కడ ఏం శవం దొరికినా కానీ అసలు వదలటం లేదు, రాష్ట్రంలో మిమ్మల్ని ఈ పార్టీని చీకొట్టింది, జగన్మోహన్ రెడ్డిని చీకొట్టింది, కనీసం మా పార్టీని చీకొట్టింది, జగన్మోహన్ రెడ్డిని కూడా చీకొట్టింది, కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా మిమ్మల్ని తీసి అవతల పారేసింది. అయినప్పటికీ జ్ఞానోదయం కలగకుండా ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా ఈ రోజుల్లో మళ్ళీ మళ్ళీ తెలుగుదేశం పార్టీ మీద, నారా చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లే కార్యక్రమం వేస్తున్నాడు అన్నట్టుగా మాట్లాడిందనమాట ఆవిడ. చాలా వినటానికి మాత్రం చాలా చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే తీసి పారేయలేదు అనురాధ గారు, తీసి పారేయలేదండి, అవతల పారేయలేదు. మీరు చెప్పినట్టుగాను మిమ్మల్ని మూల పారేసింది, మూల ఎవరు పారేయలేదండి, ఈవీఎంలు పారేసినాయి. ఈవీఎంలు పారేసిన మూలంగా వచ్చినాయి తప్ప అది తెలుగుదేశాన్ని రాష్ట్ర ప్రజలందరూ. కాకపోతే ఏంటంటే ప్రాపగాండా జరిగింది పత్రికల్లోనూ వాటిల్లోనూ వాళ్ళను ఆ మీడియా ఇచ్చిన అనేక రకాల అబద్ధపు ప్రకటనల వల్ల కొంతవరకు జనాలు మోసపోయారు. అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఒకటి, ఇంకోటి ఇట్లాంటి కొన్ని కొన్ని విషయాలు. తర్వాత చంద్రబాబు గారు అలివిగాని ఒక పథకాలన్నీ కూడాను ఆయన అన్నీ కూడాను ఏవైతే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడో అంతకంటే నేను చాలా ఎక్కువ చేస్తా, చాలా ఎక్కువ చేస్తానని చెప్పి తగుదునమ్మా అనుకుంటూ ఆయన ఎక్కువ చేస్తానని తయారయ్యి జనాలను నమ్మిస్తే పోన్లే పెద్ద మనిషి చెప్తున్నాడు, ఈయన ఎందుకు అబద్ధాలు మాట్లాడతాడు, ఈయన ఎందుకు చేస్తాడులే అట్లా చెయ్యడు అని నమ్మి కొంతమంది వేశారు. కానీ ఇంత 11 సీట్లుకి కుదించబడతాడు జగన్మోహన్ రెడ్డి అనేది ఎవ్వరూ అనుకోలేదు. వాళ్ళు కూడా వేసిన వాళ్ళు, ఓట్లు వేసిన వాళ్ళు కూడాను అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. అట్లాగే 49 లక్షల ఓట్లు తేడా ఉన్నది రాష్ట్రంలోనూ. పైగా పడ్డ ఓట్లకి ఓట్ల పోలింగ్కి కౌంటింగ్ చేసిన దానికి చాలా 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 తేడా ఉంది. ఇట్లాంటివన్నీ కూడా 12.55, 12.5% ఓట్ల శాతం ఎక్కువ చూపించినట్టుగాను మొత్తం ఓట్ ఫర్ డెమోక్రసీ వాళ్ళు కూడా చెప్పించారు. ఇవన్నీ కూడాను దాచుకుంటూ జగన్మోహన్ రెడ్డిని కేవలం దూషించాలి, తిట్టిపోయాలి అంటే కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన గొప్ప గొప్ప పనులను సమర్థించే వాళ్ళల్లో మాలాంటి వాళ్ళకి చాలా బాధ కలుగుతుంది. అనురాధ గారు, మీరు ఎట్లాంటి మాటలు మాట్లాడకుండా ఉంటే బెటర్ అండి. మీకు మీకు మీ మీ నాయకుడు మూలంగా మీ నాయకుడిని మీరు అభిమానించవచ్చు చక్కగా, ఎందుకంటే ఆయన కష్టపడి మిమ్మల్ని ఎమ్మెల్సీ కూడా చేశాడు. ఎన్నో ఆయన మీ మీ ఈవిడని గెలిపించటానికని ఎన్నో బాధలు పడ్డాడు, ఆయన ఎన్నో మాటలు పడ్డాడు. ఈయన మూలంగా ఈవిడ గెలవటానికి 5గురు బలి అయిపోయారు ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు అటు ఇటు కాకుండా అయిపోయారు. ఏదో ఒకళ్ళు ఇద్దరు ఏదో ఎమ్మెల్యేలు అయినట్టున్నారు. అయితే ఇట్లాంటి పరుషమైన మాటలు మాట్లాడటం వల్ల ఎదుటి వాళ్ళకి, ఎందుకంటే కనిపిస్తున్నది అక్కడ అట్లా ఈవీఎం ట్యాంపరింగ్ వల్ల, ఈవీఎంలో ఇట్లా చేయటం వల్లను ఇప్పుడు జరుగుతున్న మొత్తం రాష్ట్రంలో జరుగుతున్న గందరగోళం అదే. ఇప్పుడు అదంతా కనిపించకుండా ఉండటానికని ఏదో అన్నా క్యాంటీన్లు ఎంత తీసుకొచ్చినా ఎన్ని పెట్టినా అన్నా క్యాంటీన్లో 200లో ఒక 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 మనిషి మాత్రమే తింటున్నాడు అన్నట్టుగాను నాకు కూడాను నాకు వచ్చిన నా కామెంట్స్లో కూడా చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. గుడివాడలో ఇట్లా జరిగిందండి, ఇట్లా జరిగింది, తీరా కార్యకర్తలు వెళ్ళి తినబోతుంటే తినదామని వెళ్తే ఆల్రెడీను నాయకులందరూ పెద్ద బడాబాబులందరూ తినేసి వెళ్ళిపోతున్నారట. పేదవాళ్ళు ఎవరికి కూడాను, పేదవాళ్ళు నాయకులు కాదు, పేదవాళ్ళు తిందామని వెళ్తే నాయకులు తెలుగుదేశం నాయకులు తినేసిపోతున్నారు అన్నట్టుగా ఇట్లాంటివన్నీ కూడాను తప్పుడు మాటలు మాట్లాడకూడదండి. ఎంతకైనా ఏమైనా కానీ ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చి ఏ మెడికల్ కాలేజీలు కట్టలేదు ఆయన. 17 మెడికల్ కాలేజీలు కట్టిన పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. ఇది గొప్ప విషయం అంటా నేను. అయితే పోర్ట్లు కట్టాడు ఆయన, 4 పోర్ట్లు కట్టాడు, 10 ఫిషింగ్ హార్బర్లు కట్టాడు, ఎన్నెన్నో చక్కటి ఎన్నెన్నో ఇండస్ట్రీస్ తీసుకొచ్చి పెట్టాడు. అట్లాంటి మనిషిని పట్టుకుని ఇప్పుడు సెక్రటేరియట్లు కానీ, లేకపోతే సచివాలయం ఉద్యోగులు కావచ్చు, లేకపోతే వాలంటీర్లు కానీ, వీళ్ళందరినీ తీసుకొచ్చేసి అవ్వాతాతలకి పెన్షన్లు, వాళ్ళకి కడుపులో చల్ల కదలకుండా ఇళ్లల్లో ఉండి వాళ్ళ డబ్బులు తీసుకున్న రోజులు ఉన్నాయి. మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళందరినీ సర్వనాశనం చేసింది. పైగా తల్లికి వందనం తల్లికి వందనం అని చెప్పి తల్లికి కాస్త తద్దినం పెట్టేసేసింది, అమ్మఒడి తీసి పారేసి. ఇవన్నీ కూడా ఇన్ని కళ్ళెదుట కనిపిస్తున్నప్పుడు ఇలాంటివి మాటలు మాట్లాడటం, అనురాధ గారు లాంటి ఒక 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 పొలిటీషియన్, ఒక సీనియర్ పొలిటీషియన్ ఇట్లాంటి మాటలు మాట్లాడినంత మాత్రాన పలుచనవటం తప్ప ఇలాంటివి ఎవరు అప్రిషియేట్ చేయరు. ముఖ్యంగాను ఇట్లా ప్రస్తుతం అయితే ముందు అనురాధ గారు ఇలా తిట్టేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాల్సి వస్తే ముందు చంద్రబాబు గారికి రిక్వెస్ట్ చేయాలి, సార్ బాబు సార్ బాబు సార్, మీరు ఈవీఎంల గురించి వాళ్ళకి జరుగుతున్నది కదా, మీరు ఏదన్నా ప్రెస్ మీట్ పెట్టండి, లేకపోతే వాళ్ళకి కావాల్సిన నివృత్తులు చేయండి, అది చేయండి, ఇది చేయండి, లేకపోతే ఆ మీనాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టేసి మీనా చేత చెప్పించండి, అది చేయండి ఇది చేయండి అని ఏదో మొత్తానికి ఇప్పుడు ఎందుకంటే కన్విన్స్ అవ్వాలి, అభ్యర్థి కన్విన్స్ అవ్వాలి, ఈ ఓడిపోయిన అభ్యర్థి. అంతేగాని అవన్నీ అక్కడే పెట్టేసి లొసుగులన్నీ పెట్టేసి జగన్మోహన్ రెడ్డి వాడు మంచివాడు కాదు, ఈ మంచివాడు కాదు, దరిద్రుడు, చీగొట్టారు, చాలా సిగ్గు లేదు, ఎగ్గు లేదు, ఇట్లాంటి మాటలు మీలాంటి వాళ్ళకైతే తగదండి. ఎట్లయినా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన లెవెల్ వేరు, మన లెవెల్ వేరు. కాబట్టి అట్లాంటివన్నీ కూడా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక తన సొంత పేరుతో 150 మంది ఎమ్మెల్యేలు గెలిపించుకున్నాడు, మీరు గెలిపించుకోలేదు కదా అట్లాగూ. అందుకని మీకు జగన్మోహన్ రెడ్డికి చాలా తేడా ఉంది. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివి ఏది పడితే అది నోటికి వస్తే అది మాట్లాడటం అనేది మంచిది కాదు, ఎప్పుడు కూడా మంచిది కాదు. నేను ఒక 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 నా చెల్లెలకి చెప్పినట్టు చెబుతున్నాను, ఇట్లాంటి మాటలు మాట్లాడటం అవసరం. ఎందుకంటే ఆయన వాళ్ళ గుడ్ బుక్స్లో ఉండటానికి మాట్లాడంటే ఆల్రెడీ గుడ్ బుక్స్లోనే ఉన్నారు మీరు పాపం. అందుకే ఎమ్మెల్సీ చేశారు. చంద్రబాబు గారి గుడ్ బుక్స్లో ఉన్నారు కాబట్టి ఎమ్మెల్సీ చేశారు, లేకపోతే చేసేవాళ్ళు కాదు కదా. ఇంకా ఎందుకంటే గుడ్ బుక్స్లో ఏముంటారు, రాజకుమారి లాంటి వాళ్ళే ఇవాళ రేపు కనుమరుగైపోయారు. అట్లాంటిది నన్నపనేని రాజకుమారి అంటే ఆవిడ ఏదో వయసు రీత్యా కనిపించడం లేదనుకోండి. అయితే వాళ్ళ ముందు మీరంతా కాబట్టి ఏంటంటే ఇట్లాంటివన్నీ మాట్లాడకూడదు. నేను చాలా ఖండిస్తున్నాను ఆవిడ మాట్లాడిన మాటలకి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.